ఏమ్మా ఏం విషయాలు?
నా చెప్పాలనా చెప్పాలన్నా ఏముంటాయి మా విశేషాలు, మీరే చెప్పాల.
నేను మేమేం చెప్పేది?
అదేనా ఇంక పొద్దున ఇంకా బిజీగా ఉంటే వెళ్ళిపోతుంది, కలిసిపోదామని అందుకోసం ఇంక వచ్చేసిన. ఫ్రీ అయిపోయాను. వాళ్ళకి ఏదైనా లెస్ చేసిన దాన్ని మున్సిపాలిటీ ఇవన్నీ లెస్ ఉన్నాయి దాంట్లో, ఇంక దాంట్లో ఏం లేదు. మనం ఏమైనా ఉంటే వేసి ఇద్దాం లేనా
కాదమ్మా, నిన్నెవరు అసలు తీసుకొచ్చారు హిందూపూర్కి చెప్పు?
నా
నువ్వు అసలు ఎందుకు వచ్చి హిందూపూర్లో వేసినావు ఒక మాట చెప్పు నాకు. ఎవరు నీ వెనకాల చెప్పు నాకు.
మామూలుగా కాంట్రాక్ట్ మేము చేసుకునే మేము చేసేది అదే పనిలే, ఇంకా ఏడో దగ్గర పోవాల్సిందే కదనా. ఇటు చేస్తున్నామని ఇంక అట్లే చేస్తే పూలకుంటలో చేస్తున్నాం కదా అది టీడీపీ ఆఫీసు.
ఏ హిందూపూర్ నీ అమ్మని దింగిందా నా కొడక? చొప్తా కొడతా నీకు రాకపోతే నా కొడక చెప్పేది నువ్వు ఎరిపోకు నా కొడక.
ఏనా హలో
హిందూపూర్ నీ అమ్మని దింగిందా?
ఏందన్నా
కొత్త చెప్తా నా కొడక. హిందూపూర్ నీకు ఎట్టికి దింగిందిరా? ఏదైనా ఊర్లో పోయేది వచ్చింది లంజిదే చొప్తా కొడతా ఎరుపుకు నా కొడక. ఏ హిందూపూర్ అనంతపూర్లో వేస్తారా ఇద్దరు నాకు వర్క్? సో తీసుకొని కొడతా ఇంచా కొడక.
ఏడవ దగ్గర చేసుకోవాలి కదన్నా.
ఎందుకంటే మాట్లాడేది కొత్త నీ అమ్మ రా నువ్వు హిందూపూర్కి మెట్ట కొట్టాలా ఇంచా కొడక.
కాదన్నా
ఎవడరా నేను వచ్చి హిందూపూర్లో ఏమన్నారు? ఏ నా కొడుకు చెప్పినాడు నీకు హిందూపూర్లో ఏమని చెప్పురా నా కొడక.
పర్
నా ఇంచా కొడక నువ్వు ఎవడరా నేను హిందూపూర్కి రమ్మ?
కాదన్నా వచ్చి
ఏయ్ వీళ్ళు పురా నీకు చెప్పేది రా కొడక. ఎవడో నేను హిందూపూర్లో ఏమన్నాడు వాడు? నా ఇంచా కొడుకుడు.
వాళ్ళు కార్పొరేటర్లు వేసుకున్నారన్నా, నేను కాదు వచ్చి చేసింది అది వాళ్ళే.
ఏ నీ అమ్మ కొత్త చూపుతా నా కొడక. నువ్వు కనపడు నా కొడక హిందూపూర్లో ఉన్నావు తాడు తీస్తా నా కొడక నిన్ను. లంచా కొడక.
కాదన్నా నేను పనులు చేసుకునేదన్నా, అట్లా మన దొంగ నేనేమన్నా అట్లా మాట్లాడతానా?
ఎవడో నేను రమ్మన్నాడు హిందూపూర్కి? చెప్తా కొడతా నా కొడక నీ అమ్మ. అనంతపూర్లో లేరు నాకు వర్కులు నా కొడక. నువ్వు తీసి నాకు వర్కులు నా మా వాళ్ళు పంపిస్తా నీ కార్పొరేషన్లో.
అన్నా ఎందుకు ఉండాలన్నా చేస్తా మాకు అది లేక కదా ఇంత దూరం వచ్చింది ఏదన్నా.
చెప్తా కొడతా నీ అమ్మ తాడు తీస్తా నా కొడక నిన్ను. అనంతపూర్ ఈ తీసిరా నాకు వర్కులు నువ్వు, నేను పంపిస్తా మా హిందూపురంలో. ఏ నీ కొడకనే తెలివి
ఏం తెలియదు నా పని చేసుకునే ఏడైతే ఏముంది అన్న, మీతో కలిసే
కొత్త నీ అమ్మ రా చేద్దురా నా కొడుక. నీకు నీకు కొడక ధైర్యం ఉంటే నా కొడుకు హిందూపూర్లో చేద్దురా.
కాదన్నా మీతో కలిసే కలిసి మాట్లాడినాం కదన్నా, ముందే చెప్పినా కదన్నా.
ఏంది నువ్వు మాట్లాడేది కొత్త అమ్మ ఎరుపుకు నా కొడుకు.
కలిసి మాట్లాడి చెప్పొచ్చు నన్ను ముందుగా నేను బాలాజీ ఉన్నప్పుడే చెప్పినా, నా వేసినప్పుడు బాలాజీ బాలాజీ అని ఉన్నప్పుడు చెప్పొచ్చింటున్నా.
ఎవరికి చెప్పావు? ఎవరికి చెప్పినావు?
ఈడ వేస్తున్నాము
ఎవడ్రా వాడు బాలాజీ? ఎవడ్రా వాడు బాలాజీలో ఇంకా కొడక? నీకు వాడు బాలాజీకి ఏం సంబంధం రా?
మీ పిఏ ఆయన ఉంటా కదా మాట్లాడిందన్నా.
ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడినావు వాడితో చెప్పు నాకు. నువ్వు
మామూలు వర్కులు వేసుకుంటున్నాము, ఏదైనా ఉంటే కలిసి మాట్లాడుతాము అని వచ్చి ముందుగా అడిగి మాట్లాడి వేసుకున్నాము. ఇది మున్సిపల్
ఎక్కడ వాడు లంజా కొడుకు వాడు ఎవడు? వాడిని పట్టుకో నా కొడుకుని చెప్తా కొడతా
ఇప్పుడు లేడు లేడంట కదా నాయన, మనకేం తెలుసు ఉన్నాడు అనుకో.
చెప్తా కొడతారు తీసుకురా నా కొడుకును వాడిని. చెప్పు తీసుకొని కొడతా నా కొడుకును వాడిని నిన్ను కూడా.
మాకేం పట్టిందా అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చింది ఇంతవన్నీ.
ఎరుపుకు నా కొడుక నెట్టి తీసుకుని కొడతా వాడిని నిన్ను.
ఏ తమాషా పడతారా మీరు? అనంతపూర్ నుంచి మీరు పెద్ద చింతలు వచ్చావు నువ్వు. రా అనంతపూర్కి తీసుకుపోతారా, మినిస్టర్ దగ్గర చేపిస్తారా, అనంతపూర్లో దిగుతావా? రా చౌదరి దగ్గర మాట్లాడిస్తా.
మాట్లా మాట్లాడతాలేనా, కలుస్తాలే మళ్ళీ మాట్లాడతాలేనా.
ఏరుపోకు నా కొరక, నువ్వు రా, నువ్వు రేపు రా, నువ్వు నెక్స్ట్లో కొడతా. ఏరుపోకు.